Hello guys, welcome to Souji small kitchen. Summer అయితే అప్పుడే వచ్చేసిందండి. ఎండలు మాత్రం దంచి కొడుతున్నాయి. ఈ ఎండాకాలం మంచి మామిడికాయ పచ్చడి పెట్టుకొని, మంచిగా వేడి వేడి అన్నంలో కలుపుకొని, కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. సూపర్ అంటే సూపర్‌గా ఉంటది కదా! ఇక మామిడికాయలు అంటే ఎక్కువ ఏం రావట్లేవండి. కొన్ని కొన్ని వస్తున్నాయి. అందుకోసమే మనం ఎక్కువ మామిడికాయలు వచ్చినప్పుడే మంచి మరిన్ని మామిడికాయలు తెచ్చి పచ్చడి పెట్టుకోవాలి. కానీ ఇలా కొన్ని కొన్ని మామిడికాయలు వస్తున్నప్పుడు తినాలనిపిస్తదిగా మామిడికాయ పచ్చడి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక రెండు మూడు మామిడికాయలు తెచ్చుకొని సింపుల్ ప్రాసెస్‌లో పెట్టుకోవాలండి పచ్చడి. సింపుల్‌గా పెట్టుకున్నా గానీ టేస్ట్‌కి మాత్రం ఏమాత్రం తగ్గొద్దు కదండీ! మరి అంత టేస్ట్‌గా ఉంటేనే తినాలనిపిస్తది కదా! ఈ పచ్చడి అనేది చిన్న పిల్లలు కూడా పెడతారండి. ఎందుకంటే అంత ఈజీ ప్రాసెస్ అనమాట. ఈ పచ్చడి కోసం మనం గ్యాస్ దగ్గరికి పోయి గ్యాస్ దగ్గర ఆయిల్ వేడి చేసి, అది వేడి చేసి చేయాల్సిన అవసరమే ఉండదండి. మనం గ్యాస్‌తోని సంబంధం లేకుండా మామిడికాయ పచ్చడి అనేది పెట్టుకోవచ్చు. మనకు ఫ్రెష్‌గా మనకు రెండు మామిడికాయలు తెచ్చుకున్నాం అనుకోండి, ఆ ఫ్రెష్ రెండు మామిడికాయలతోని మంచిగా మామిడికాయ పచ్చడి పెట్టుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే చాలా టేస్ట్‌గా ఉంటది. ఎప్పుడైనా కొంచెం పచ్చడి పెట్టుకున్నప్పుడే చాలా టేస్ట్‌గా ఉంటదండి. అసలుకి ఇంకా కొంచెం ఉంటే బావుండు, పెట్టుకొని తింటే బావుండు అని అనిపియాలంటే మనం ఎప్పుడైనా కొంచెం పచ్చడి పెట్టుకొని తినాలి. అందుకోసమే నేనైతే రెండు మామిడికాయలు మార్కెట్‌కెళ్ళినప్పుడు రెండు మామిడికాయలు తెచ్చానండి. ఫ్రెష్‌గా మంచి ఎంత బాగున్నాయో చూస్తున్నారుగా. మామిడికాయలు అనేవి ఎప్పుడైనా ఇలా ఫ్రెష్‌గా ఉంటేనే పచ్చడి కూడా చాలా టేస్ట్‌గా ఉంటది. ఇప్పుడే స్టార్టింగ్ సీజన్ కాబట్టి ఎక్కువ పచ్చడి పెట్టుకోవద్దండి, పచ్చడి పాడైపోతది. మామిడికాయలు అనేవి మంచిగా మనకు సీజన్‌లో ఎక్కువగా దొరికినప్పుడే మనం తెచ్చుకొని మరిన్ని మామిడికాయలు పెట్టుకోవాలి. అది కూడా ఒక్క చెట్టు మామిడికాయలు తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, పచ్చడి పాడవదు. కానీ మనం స్టార్టింగ్ సీజన్‌లో అంటే ఇప్పుడిప్పుడే మామిడికాయలు వస్తున్నాయి కదా, రాలిపోయిన మామిడికాయలు అవి ఇవి తెచ్చేసి అమ్ముతుంటారు కాబట్టి మనం ఎక్కువ పచ్చడి పెట్టుకోవద్దు. ఒక రెండు మూడు మామిడికాయలు తెచ్చుకొని మంచిగా సింపుల్ ప్రాసెస్‌లో టేస్ట్‌గా పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, మనకు తిన్నట్టు ఉంటది. అలాగే మన పచ్చడి కూడా పాడవదనమాట. అందుకోసం నేనైతే రెండు మామిడికాయలు మార్కెట్‌కెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. ఈ రెండు మామిడికాయలు మంచిగా వాటర్‌లో నీట్‌గా క్లీన్ చేసుకొని తడి లేకుండా మొత్తం తుడుచుకున్నాను. అలా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు మనం షాక్‌తోని చిన్న చిన్న పీస్‌లాగా కట్ చేసుకోవాలి. మామిడికాయ పచ్చడి అనేది మనం కొంచెమే పెట్టుకుంటున్నప్పుడు మామిడికాయ ముక్కలు మరీ పెద్దగా కట్ చేసుకోవద్దండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజ్‌లో కట్ చేసుకొని పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, మన పచ్చడి అనేది చాలా టేస్ట్‌గా ఉంటదనమాట. అందుకోసం మరీ పెద్దగా కట్ చేసుకొని పెట్టుకుంటే అంత బాగోదు. ఎందుకంటే కొన్ని ముక్కలు ఉంటాయి కదండీ. మామిడికాయలు మనం రెండే తీసుకున్నాం కాబట్టి పెద్ద సైజు కట్ చేసుకున్నాం అనుకోండి, ఒక నాలుగైదు ముక్కలు అయిపోతాయి అనమాట. అలా కాకుండా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, ముక్కలు అనేవి అదే మామిడికాయ ముక్కలు అనేవి కొన్ని ఎక్కువగా ఊపిస్తాయి. పచ్చడి కూడా కొంచెం ఎక్కువగా అయితదనమాట. అందుకోసమే అన్నంలో కలుపుకొని తినేటప్పుడు కూడా చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కాబట్టి మంచిగా ముద్దకు ఒక ముక్క నంచుకొని తినేయొచ్చు. అదేనండి మామిడికాయ ముక్క అండి. ఈ ముక్క ముక్క అంటుంటే ఏదో చికెన్ ముక్కో, మటన్ ముక్కో అనుకుంటున్నారా? కాదండి, మామిడికాయ ముక్క. అసలుకి ఈ మామిడికాయ పచ్చడిలోని ముక్క ఎంత టేస్ట్‌గా ఉంటుందంటే చికెన్, మటన్ కూడా పనికిరాదండి. అంత టేస్ట్‌గా అనిపిస్తదనమాట. వేడి వేడిగా పప్పు వండుకున్నప్పుడైనా అందులో ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని నంచుకొని తింటే ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఉట్టి మామిడికాయ పచ్చడి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా బావుంటదండి. మీకు చెప్పే ప్రాసెస్‌లో మనం మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నాము.
ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలన్నీ కూడా మంచిగా తూడ్చుకోండి. కాటన్ క్లాత్‌తోని తుడుచుకున్న తర్వాత ఒక బౌల్‌లోకి వేసుకొని, మనం మామిడికాయ ముక్కలని బౌల్‌లోకి వేసుకున్న తర్వాత అందులోకి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. కారం, ఉప్పు అనేది మామిడికాయ పులుపుతనాన్ని బట్టి కారం, ఉప్పు పడతదండి. ఈ రెండు మామిడికాయలు చూడడానికి చిన్నగానే ఉన్నాయి కానీ పుల్లగా ఉన్నాయండి. అందుకోసమే కారం, ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే పడ్డది. ఇలా కారం, ఉప్పు వేసుకున్న తర్వాత అందులో పసుపు కూడా వేసుకోండి. అలాగే జీలకర్ర, మెంతుల్ని కొంచెం లైట్‌గా వేయించి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. ఆ పొడిని కూడా ఒక చిన్న స్పూన్‌తోని రెండు స్పూన్లు వేసుకోండి. అలాగే వెల్లుల్లి కూడా ఒక పది నుంచి పదిహేను పొట్టు తీసినవి వేసుకోండి. వెల్లుల్లి అనేది మామిడికాయ పచ్చడి వేసుకోవడం వల్ల ఎంత టేస్ట్‌గా ఉంటే రెండు, మూడు రోజులు మామిడికాయ పచ్చడిని మంచిగా ఇలా ఊరనిచ్చి, ఊరిన మామిడికాయ పచ్చడిని అన్నంలో కలుపుకొని తింటుంటే ఆ మామిడికాయ చెక్క, వెల్లుల్లి ఎంత కమ్మగా ఉంటుందో, మంచి కారం, ఉప్పు అంతా కూడా వాటికి పట్టేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బావుంటదండి. అందుకోసమే వెల్లుల్లి కూడా కొన్ని ఎక్కువనే వేసుకోండి. ఇలా మనం వేసినవన్నీ కూడా ఈ మామిడికాయ చెక్కలకు మంచిగా పట్టియండి. కారం, ఉప్పు అలాగే మెంతిపిండి, జీలకర్ర పిండి ఇవన్నీ కూడా మామిడికాయ ముక్కలకు మంచిగా పట్టిన తర్వాత అందులో ఆయిల్ వేసి మంచిగా కలపండి. ఆయిల్ అనేది ఒక్కసారి మరింత వేయకండి. ఎందుకంటే రెండు రోజులు అయిన తర్వాత మనకు మామిడికాయ పచ్చడి అనేది ఊరితే ఆయిల్ అనేది మళ్ళీ బయటకు వచ్చేస్తది. అందుకోసమే ఆయిల్ చూసుకొని వేసుకోండి. ఏదైనా సరిపోకపోతే తెల్లారి మంచి పచ్చడి కలిపేటప్పుడు మళ్ళీ అందులో వేసుకోవచ్చు. ఉప్పు, కారం సరిపోకపోయినా, ఆయిల్ సరిపోకపోయినా గానీ ఇలా మంచి ముక్కలకంతా కూడా అన్నీ పట్టించిన తర్వాత ఆ పచ్చడిని మంచి తడిలేని సీసాలో పెట్టుకున్నామనుకోండి, మనకు పదిహేను రోజుల వరకు కూడా పాడవదండి. ఉంటే నెల రోజుల వరకు కూడా ఉంటది. అస్సలు పాడవదు. ఎంత కమ్మగా ఉంటదో. మరి ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.